హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు పిక్నిక్ వెళ్తున్నాం అనమాట. మా వదిన, నేను, ఆల్రెడీ మా బ్యాచ్ వెళ్ళిపోయారు. ఓన్లీ లేడీస్ పిక్నిక్ అనమాట. బాయ్స్ ఎవరికి రానివ్వట్లేదు, not allowed boys. మేమే ఓన్లీ లేడీస్ అనమాట. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఆల్రెడీ బ్యాచ్ అంతా వెళ్ళిపోయారు, మార్నింగ్ సెవెన్ కల్లా వెళ్ళిపోయారు. మేమైతే కొంచెం లేట్ అయ్యామన్నమాట. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, ఓకేనా. అక్కడికి వెళ్ళాక అయితే మేము ఎలా ఎంజాయ్ చేస్తాం ఏంటి అనేది అయితే మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనా. అక్కడికి వెళ్ళిపోదాం. బాయ్ చెప్పుదునా.
బాయ్.
ఫ్రెండ్స్ మేమైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసాము. చూడండి ఇక్కడైతే మీకు ఒక పాయింట్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది కదా, అదైతే I love nature అని ఉంటుందన్నమాట. చింతపల్లికి దగ్గరలో చాలా బాగుంటుంది. అనేక రకాల మొక్కలు అయితే ఉంటాయి అక్కడ. ఆ టూరిస్టులకి అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి ఫోటోషూట్ అవి చేసుకోవడానికి కూడా సూపర్ ఉంటుంది, ఓకేనా. ఇంకా అలాగే మేము వెళ్తున్న దారిలో అయితే లంబసింగి తాజంగి వస్తుంది కదా, ఆ రూటే వెళ్ళాలి మేము వెళ్ళే పిక్నిక్. అందుకని ఇలా వెళ్తుంటే ఇక్కడైతే కొత్తగా ఇలాగ రిసార్ట్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక లంబసింగి అంటే చెప్పాల్సిన అవసరం లేదు కదా, రిసార్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇదైతే న్యూగా పెడుతున్నట్టున్నారు, కొత్తగా పెడుతున్నట్టున్నారు, లైటింగ్స్ అవి వేస్తున్నారనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. అది కాకుండా ఈ రిసార్ట్స్ అనేది మాకు కొంచెం తెలిసిన వాళ్ళదే. మేము కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ అయితే చేయాలనుకుంటున్నాము, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మేమైతే అదే పిక్నిక్ అని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చేసామన్నమాట. పిక్నిక్ అని చెప్పి టెంపుల్ చూపిస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, మేము వచ్చిందే టెంపుల్ దగ్గర అనమాట. పిక్నిక్ అంటే కార్తీక మాసం కదా, అందుకని అలా దర్శనం, శివుడిని దర్శనం అవుతుంది, అలాగే వనభోజనాలు చేసినట్టుగా కూడా ఉంటుందని చెప్పి మేమైతే ఇక్కడికి ఈ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. నిజంగా చాలా మంచి ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఎక్కడుందంటే కిటుముల అనమాట. కిటుముల పంచాయతీ బౌడా అనే గ్రామం అనమాట. ఈ గుడి కొత్తగా కట్టారంట, చాలా చాలా బాగుందన్నమాట. అలాగే ఇక్కడైతే పంతులు గారు మా అందరి చేతుల మీదుగా అయితే శివునికి అభిషేకం అయితే చేయించారనమాట. ఓన్లీ వాటర్తో చేస్తున్నాం కదా మేమైతే, కానీ వాటర్ ఒకటే కాదు ఫ్రెండ్స్, పంచామృతాలతో మాతో అయితే ఇలాగా అభిషేకం అయితే చేపించారు. నేనైతే పంచామృతాలతో అభిషేకం చేస్తున్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇలాగ మేమైతే అందరం కలిసి చాలా చక్కగా అభిషేకం అయితే చేసాం శివుడికి. అభిషేకం చేసిన తర్వాత అలంకరణ కూడా మా చేతుల మీదుగానే జరిగిందనమాట. అలాగే మేము ఇక్కడ అభిషేకం చేస్తున్నప్పుడైతే పంతులు గారు మంత్రాలు అయితే చదువుతున్నారు, కానీ అది ఇక్కడ నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అందరం మాట్లాడుతున్నాం కదా, ఎక్కువ మంది ఉన్నాము జనాలు, అందుకని నేనైతే ఆ వాయిస్ పెట్టలేదన్నమాట. చూడండి ఇక్కడ అభిషేకం చేస్తున్న వాళ్ళు, ఈ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా మేమంతా కలిసి వచ్చిన వాళ్ళమే అనమాట, పిక్నిక్ వచ్చిన వాళ్ళమే. అందరం కలిసి అయితే ఇక్కడ అభిషేకం చేసాము. చాలా మనశ్శాంతిగా అనిపించింది అనమాట ఇలా చేసిన తర్వాత.
అలాగే ఇది కొత్తగా కడుతున్నారని చెప్పాను కదా, రీసెంట్గా ఓపెన్ చేశారు, అందుకని ఆ పువ్వులు అవన్నీ అలా ఉండిపోయాయి అనమాట. ఇక్కడైతే శివునికి అలంకరణ అయితే జరుగుతుంది. మొత్తం ఇంకా బయట లోపలైతే అయిపోయింది, టెంపుల్ లోపలైతే అన్నీ క్లియర్గా అయినట్టే అనిపిస్తుంది. కానీ బయట అయితే ఇంకా చాలా ఉందన్నమాట, పెయింటింగ్స్ అవి వేయలేదు. అలాగే ఈ గుడి నిర్మించిన వాళ్ళ నేమ్స్ అనుకుంటా ఇవి ఇక్కడ ఉన్నాయన్నమాట. కాండ్రేగుల నాయుడు, కాండ్రేగుల భాగ్యలక్ష్మి అనమాట. అలాగే బయట వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతమైన నేచర్ అనమాట. మొత్తం వ్యూ అంతా గ్రీనరీ, మధ్యలో అయితే టెంపుల్ ఉంటుంది. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపి అనిపిస్తుంది ఇక్కడికి ఎవరైనా దర్శనానికి అయితే వచ్చినట్లయితే. చూడండి చాలా బాగుంది కదా గుడి అయితే, చాలా నీట్గా, ఇంకా పెయింటింగ్స్ అవ్వలేదన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది ఇలాంటి ప్లేస్కి వస్తే. చుట్టూ గ్రీనరీ ఫ్రెండ్స్ చూడండి, మొక్కలతో ఉందన్నమాట. అలాగే పువ్వుల తోటలు కూడా, గార్డెన్ కూడా చాలా బాగా పెంచారనమాట ఇక్కడ. చూడండి మీకు కనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారనమాట. అంటే కూరగాయలు కట్ చేసేవాళ్ళు, ఇంకా వంటలు చేసేవాళ్ళు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది పిల్లలతో వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చొని పిల్లల్ని చూసుకుంటున్నారనమాట. అక్కడ సాయం చేసే వాళ్ళు అక్కడ సాయం చేస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చి చాలామంది పిల్లల్ని చూసుకున్న వాళ్ళు పిల్లల్ని చూసుకుంటున్నారు. కాసేపు కూర్చున్న వాళ్ళు కాసేపు కూర్చొని కబుర్లు అయితే చక్కగా చెప్పుకుంటున్నారనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ పిల్లలైతే మాతో వచ్చిన పిల్లలు కాదు ఫ్రెండ్స్, వేరే కింద నుంచి అయితే వేరే స్కూల్ నుంచి పిల్లల్ని అయితే ఇలాగా పిక్నిక్కి తీసుకొచ్చారనమాట. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఏం చెప్తున్నావే నీరసంగా? నీరసంగా చెప్తున్నారు, ఏం తిననట్టు. వద్దులే.
లోకంతా ముక్కు తినేయగలదు. లేకు ముక్కెడుతున్నావు కానీ.
భలే.
దానికి అత్యంత ఉంటే అత్యంత మీకు శ్రద్ధని లేక దళాలంటే దళాలు సువర్ణ మంత్ర పోషణ చెప్తాను. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం.
హాయ్ చెప్పే అమ్మా. Hi hi.
రేపు గారు మంగళవారం నాడు వస్తారు. మంగళవారం నైట్ కానీ బుధవారం పొద్దున.
అన్ని శుభ్రం చేసేస్తారు.
ఏంటమ్మా ఇది?
చింతకాయలమ్మా.
చింతకాయలా? రసం కోసమా?
రసం కోసం.
ఓకే ఓకే, చూపియండి ఒకసారి వీడియోలో చూపియండి.
ఉడికిపోయి ఉడికిపోయి ఉడికిపోయామా.
ఓకే ఓకే, పద్దులే రాయే. ఓపెన్ చేయదు ఏంటో ఏంటది? ఓకే, వంకాయ పిక్కలు ఒకసారి తీ పైకి. వంకాయ పిక్కలా? ఓకే, ఇది
ఇది మాత్రం చాలా దారుణమే.
నేను ఆనియన్ తీసుకోలేదు, ఓన్లీ చూపిస్తున్నా.
వయసు
ఏంటది?
గుమ్మడికాయ
గుమ్మడికాయ.
చూసావా?
అమ్మా బాగున్నావా?
అమ్మా బాగున్నానమ్మా, బాగున్నారు కదా?
బాగున్నాను.
నేను చూడనే లేదు.
ఇగో ఊర్లో వండుతున్నాను బాబుని.
బూర్లు వండుతున్నారా? Okay okay,
ఎప్పుడు వచ్చారు?
హాయ్ చెప్పండి.
చేత పడిపోయి కాళ్ళే కాదు.
తీస్తా తీస్తా.
హాయ్. ఎవరో చెప్పాలి మా అబ్బాయికా?
ఆహా, యూట్యూబ్లో పెడతా. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ హాయ్. బోర్లు తీద్దాం దగ్గర నుంచి.
నా కాళ్ళు ఇగో కార్లో వచ్చారా? అమలా
ఆ కార్లోనే వచ్చామమ్మా, లేట్ అయిపోయాం కదా.
పిల్లలు ఖాళీ లేదు కూడా.
చిట్టిగాడికి బాగాలేదు. వస్తున్నా వస్తున్నా. హాయ్ చెప్పియండి. బాగున్నాం బాగున్నాం. మీకే తీయాలా?
అలా అటు పడుకోవడం బాగాలేదు.
మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి.
Hi, subscribe my channel Bhagya Muchatlu.
Okay okay.
రాకుండా నీ ఒక్కదే వేసుకోమంటావా?
స్టార్టింగ్లో పిల్లలు కింద నుంచి వచ్చారు అని చెప్పాను కదా, వేరే స్కూల్ నుంచి. ఆ పిల్లలైతే చక్కగా డాన్స్లు అవి వేసుకుంటున్నారనమాట. మా వాళ్ళైతే వాళ్ళందరినీ చూసి చాలా సరదా పడుతున్నారు. ఎందుకంటే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నప్పుడు చక్కగా చూడాలనిపిస్తుంది కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఆల్మోస్ట్ వంటలు అయితే అయిపోయింది, అందుకనే అందరూ ఇలా నించొని పిల్లల్ని అయితే ఇలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. అలాగే ఇక్కడైతే పులిహోర చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, పులిహోర కూడా కలిపేశారనమాట. చాలా అంటే చాలా బాగుండింది. మొత్తం వంటలు అయితే పెద్దోళ్ళే చూసుకున్నారు ఫ్రెండ్స్. మేమైతే అసలు నేనైతే దేనికి సాయం చేయలేదు. కానీ
ఏం పేరమ్మా నీ పేరు? నీ పేరేం పేరమ్మా? ఓయ్ ఇటు చూడు, నీ పేరేంటి? అమ్మా. నీ పేరు? నీ పేరు అమ్మేనా? నీ పేరు? ముగ్గురు పేర్లు కూడా అమ్మేనంట. బాగున్నారా? ఒక డాన్స్ చేయండి, ఒక డాన్స్ చేయండి. సూపర్.
ఏయ్ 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 నువ్వు వేసుకో.
ఆకలేవమ్మ పాపం.
ఇక అన్నీ అయిపోయిందనమాట. వంటలు అయితే అన్నీ పూర్తయిపోయింది. మేము ఇక్కడైతే అందరం కలిసి చక్కగా భోజనాలు అయితే చేసేస్తున్నాము. వనభోజనాలు అంటేనే ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. అంటే కుటుంబం మొత్తం వెళ్ళి ఒకే చోట కూర్చొని మంచిగా కబుర్లు ఆడుకుంటూ సరదాగా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ ఆట పట్టించుకుంటూ అందరం సరదాగా కూర్చొని తినే దానిని వనభోజనాలు అంటారు కదా. మేమైతే ఇక్కడ ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేరే వేరే ఫ్యామిలీ నుంచి వచ్చారనమాట. కానీ ఒక్క ఫ్యామిలీ లాగా అంటే ఒకే కుటుంబం లాగా అందరం ఒక్క దగ్గర కూర్చొని ఇలా భోజనాలు అందరూ సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ ఒకరికొకరికి జోకులు వేసుకుంటూ ఇలా తింటుంటే ఆ హ్యాపీనెస్ అనేది చెప్పలేనిదనమాట, మాటల్లో చెప్పలేము. అవి అంత హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఒక్కరోజు మేమైతే అన్నీ మర్చిపోయి, ఇక అనకూడదు కానీ చిన్నలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేదనమాట. చాలా సరదాగా అయితే మేము ఇక్కడ వనభోజనాలు అయితే చేసామన్నమాట. అలాగే ఫుడ్ కూడా చాలా బాగుండింది. అన్ని ఎన్ని అంటే చాలా రకాలు వంట చేశారు, చాలా రకాలు వండారనమాట. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగుండింది. నాకైతే చాలా బాగా నచ్చింది. చెప్తున్నాను కదా, నేనైతే ఏమి సాయం చేయలేదు, నా పని నేను వీడియో తీసుకున్నాను అంతే. కానీ నన్నైతే ఒక మాట కూడా అనలేదనమాట. చాలా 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 thank you మా గ్రూప్ వాళ్ళందరికీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను అప్పడాలు, బూర్లు, వంకాయ కర్రీ, బంగాళదుంప కర్రీ, ఇంకా గుమ్మడికాయ కర్రీ, పులిహోర అని అయితే చెప్తున్నాను అనమాట. మేమైతే ఫస్ట్ తినేసాము. కొంతమంది అంటే అందరూ తినేసారు. మాకు సర్వ్ చేసిన వాళ్ళకి వాళ్ళైతే నెక్స్ట్ తిన్నారనమాట. వాళ్ళకి మిగిలి మిగిలిన వాళ్ళైతే వడ్డిస్తున్నారు చూడండి. వీళ్ళందరూ మాకు ఫస్ట్ పెట్టారనమాట, భోజనాలు వడ్డించారు. ఇప్పుడు వాళ్ళకు మేము వడ్డిస్తున్నాం అనమాట. అంటే నేను కాదు, నా ఫ్రెండ్స్ అనమాట. నేనైతే వీడియోనే తీసుకుంటున్నాను, నా పని వీడియో తీసుకోవడమే, ఇంకా వేరే పని లేదు. నిజంగా చాలా బాగుండింది ఫ్రెండ్స్ ఫుడ్ అయితే, చాలా చాలా టేస్టీగా ఉండింది. అందరికీ thank you. ఇక లాస్ట్లో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, భోజనాలు చేసిన తర్వాత అయితే ఒక అరగంట కాసేపు అలా ఇటు అటు తిరిగి ఇంకా టెంపుల్కి ఇటు అటు తిరిగి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. అసలైన ఎంజాయ్మెంట్ అయితే మేము ఇక్కడ స్టార్ట్ చేసేసాము. ఇక దింసా వేసుకున్నాం ఫ్రెండ్స్, మంచిగా దింసా సాంగ్స్ పెట్టుకొని దింసా అయితే వేసుకున్నాం అనమాట. సాంగ్ అయితే ఇక్కడ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే సాంగ్ పెడితే మనకు కాపీరైట్స్ వస్తాయి కదా, అందుకనే నేనైతే సాంగ్ యాడ్ చేయలేదు. కానీ మేమైతే అంటే దింసా వచ్చినా రాకపోయినా కూడా అందరూ వచ్చి ఇన్వాల్వ్ అయ్యారనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ అనమాట. మేమైతే మాకు కొంతమందికి దింసా వచ్చు, కొంతమందికి రాదు. కానీ రాదు అనే మాట లేకుండా అందరూ వచ్చి ఎంజాయ్ చేశారనమాట. నేనైతే చాలా సంతోషపడుతున్నాను ఈ విషయానికైతే. ఎందుకంటే ఇలాంటివి మనము ఇంట్లో ఎప్పుడు బిజీ బిజీగా ఉంటాము, ఏదో పని చేసుకొని వర్క్ చేసుకునే ఉమెన్స్ వర్క్ చేసుకునే వాళ్ళు కానీ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఖాళీగా ఉంటారు కదా, ఏదో ఒక పని చేసుకుంటారు. కానీ ఆ ఒక్క రోజు మేము అన్నీ మర్చిపోయానమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం కదా, ఇంట్లో ఏ పని చేయకుండా అన్నీ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళిపోయాం కదా. నిజంగా మంచిగా ఎంజాయ్ చేసాము. ఆ ఒక్కరోజు అన్నీ మర్చిపోయాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
ప- మధ్య మధ్యలో జోకులు వేసుకుంటూ ఇలా ఆనందంగా నాకైతే నేనైతే మర్చిపోలేను అనమాట. చాలా మెమరీ నాకైతే ఈ ఇయర్ కార్తీక మాసాలతో అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. నిజంగా కార్తీక మాసాలతో ఖచ్చితంగా పిక్నిక్ వెళ్ళాలి అనేసి అంటారు కదా, నేనైతే మా ఫ్యామిలీతో వెళ్ళలేదు కానీ ఇలా అంద ఈ ఫ్యామిలీతో వెళ్ళాను అనమాట. నా నేనైతే చాలా హ్యాపీ. అలాగే దింసా అయితే మంచి మంచిగా వేసుకున్నాం. దింసాతో పాటు డాన్సులు కూడా వేసుకున్నాము. కాకపోతే ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకని నేను ఓన్లీ దింసానే చూపిస్తున్నాను. ఇక్కడైతే మేము దింసాలు వేస్తుంటే పిల్లలందరూ మధ్యలోకి వచ్చేసి అనమాట. ఎక్కడ వాళ్ళని తొక్కేస్తామా అని ఒక భయము. చాలా చాలా అంటే పిల్లల్ని కనిపెట్టుకుంటూ వేయలేం కదా మనము. మా ఇంకా ఏమంటారు ఆ మూడ్ అలా ఉంటుందన్నమాట. మంచిగా వేసుకుంటాము. అలాగే ఇక్కడైతే మేము మళ్ళీ దింస అయిపోయిన తర్వాత ఇక్కడైతే మంచిగా కోలాటాలు అయితే వేసుకున్నాం అనమాట. కోలాటం వేసుకున్నాము. అలాగే కోలాటం కూడా నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్ మా మా బ్యాచ్లో అందరూ అనమాట. మంచిగా వేయాలి అనేసి. అలాగే ఈ టెంపుల్లో అయితే ఎవరికైనా భరతనాట్యం కానీ కూచిపూడి అలాంటివి ఏమైనా వస్తే ఈ టెంపుల్కి అప్పుడప్పుడు మండే పూట వచ్చి వేయొచ్చంట. అలాగే శ్లోకాలు కానీ ఏవైనా మనకు సాంగ్స్, దేవుడి సాంగ్స్ ఏవైనా డివోషనల్గా వచ్చేవి ఏమైనా ఉంటే ఈ ఈ గుడి దగ్గరకు వచ్చి మనమైతే పాడొచ్చని పంతులు గారు అయితే చెప్పారనమాట. అలాగే మేము ఏ విధంగా అయితే వచ్చామో క్షేమంగా, అలాగే క్షేమంగా ఇంటికైతే ఇలా వెళ్ళిపోయాము, ఈ వ్యాన్లో వెళ్ళిపోయామన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.